రెండు వేల ఐదు రెండు వేల ఆరులో గ్రేట్ హైదరాబాద్ వచ్చింది. అప్పుడే ఈ భూ సమస్య ప్రారంభమైంది. ఈ భూ సమస్య ఎందుకు వచ్చిందంటే, ఒకటి రింగ్ రోడ్, రింగ్ రోడ్లో నిజంగా ఔటర్ రింగ్ రోడ్డు లేక రింగ్ రోడ్ అని, ఔటర్ రింగ్ రోడ్లో అత్యధికమైనటువంటి భూములు కోల్పోయిన వాళ్ళు రైతులని, ఆ భూముల వల్ల లాభపడ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు లేకపోతే వేరే వ్యాపారస్తులని నేను మనవి చేస్తున్నాను. ఆ భూములు నిజంగా ఆ రైతులకే కానీ డెవలప్మెంట్ చేయలేకపోయినా వాళ్ళని భాగస్వామ్యం చేసి ఉంటే రైతు ఇవాళ కోటీశ్వరుడు అయ్యేవాడని నేను మనవి చేస్తున్నాను. రైతులను భాగస్వామ్యం చేయాలి. భాగస్వామ్యం చేస్తే రైతుకు కూడా లాభం ఉంటుంది. ఆ విధంగా మేము ప్రధానమైన అంశం ఏంటంటే మాస్టర్ ప్లాన్. ఎప్పుడైనా ఎవరైనా ఏ పరిపాలకుడైనా పరిపాలన అనేది చట్టబద్ధంగా చేయాలి, చట్టాన్ని అనుసరించి చేయాలి. చట్టాన్ని అతిక్రమించి చేస్తే అది న్యాయం జరగదు. స్వార్థం కోసం, స్వలాభం కోసం చేసుకునేటువంటి పనులు చట్టానికి అతీతంగా చేయలేము.